శివార్త మీ వార్త ఓం నమ శివాయ అరహర మహాదేవ అన్నమయ్య జిల్లా మదనపల్లి టౌన్ ఇంజనీరింగ్ కాలనీ ఎక్స్టెన్షన్ పొలాల్లో వెలిసిన శ్రీ సిద్ధేశ్వరి సహిత సిద్ధలింగేశ్వర స్వామివారి ఆలయంలో ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఈరోజు విశేషంగా అంతరిక్షంలో ఏర్పడే షష్ఠగ్రహ కూటమి అమావాస్య శనివారం సందర్భంగా లోకక్షేమం నవగ్రహ అభిషేకం నిర్వహించడం జరిగింది నవగ్రహాల సంపూర్ణ అనుగ్రహంతో ఎటువంటి దోషాలు ఉన్నా తొలగిపోయి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ నవగ్రహాలకు అభిషేకం చేయించినట్లు ఆలయ అర్చకులు బాలసుబ్రహ్మణ్యం స్వామి పేర్కొన్నారు నవగ్రహాల అభిషేకానికి భక్తులకు కావలసిన అన్ని వసతులు కల్పించినట్లు ఆలయ నిర్మాణకర్తలు ధర్మకర్తలు ఆవుల శివారెడ్డి నాగిరెడ్డి కుటుంబీకులు వెల్లడించారు आधी चादी देवताभ्यो नमः यते मधु क्षरती सिव मैन्न मधुनक्ता मधुनता मतोषे मधुबस्वागुम्रज मधुर पिता वनस्पति मधुमागम गुम सूर्य तो मध्वीर्घाव आय चारचा सोमाया मंगलाय बुधायाचा कृषकृषिनिप्यश राहवे केतवे नमः आदित्चायच सोमाया मंगलाय बुधायाचा गुरुशुभ राहवे केतवे नमः